నమస్తే, పీపుల్ టీవీ న్యూస్ కి స్వాగతం. ప్రభుత్వ స్థలాలను పబ్లిక్ గా కబ్జాలు చేస్తున్న సంబంధిత అధికారులు చర్యలు తీసుకోకపోవడంపై పలు విమర్శలు వస్తున్నాయి. సర్వే నెంబర్ 307 ప్రగతి నగర్ సమీపంలోని ప్రభుత్వ ల్యాండ్ రోజు రోజుకు ఆక్రమణకు గురవుతుంది. దీనిపై PEOPLES NEWS CMD Shravan Kumar 307 survey నెంబర్లో గ్రౌండ్ రిపోర్ట్ ఇస్తున్నారు. ఆ విజువల్స్ మనం చూద్దాం.
Thank you సందా. మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే కొండలు అయితే కనబడుతున్నాయో అది కొండలు కాదు, అది మీ పొరపాటే. మనం ఉన్నటువంటి నల్లమర్రి అడవి అంతకన్నా కాదు, కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి ప్రగతినగర్ కూతవేటి దూరంలోనే survey number 307 state finance corporation సంబంధించింది స్థలం. అంటే ఇక్కడ ఉన్నటువంటి క్వారీలు, ఏకంగా క్వారీలు 120 నుంచి 150 లోతు ఉన్నది. అంటే ఈ లోతు కూడా డంపింగ్లు, అంటే రాళ్లతోనే ఇటు మట్టి డిస్మెటీరియల్ సంబంధించిన మెటీరియల్ అన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ పూర్తిగా పూర్తి చేసి ఏకంగా వెంచర్గానే నిర్మిస్తున్నారు. అంటే కుత్బుల్లాపూర్ రెవెన్యూ అధికారులకి తెలవడం లేదా, లేదా వాళ్ళు పట్టించుకోవడం లేదా? అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక మంత్రులు చెప్తున్నారు, ప్రభుత్వ స్థలాలను ఎక్కడైనా కబ్జాలకు గురి చేసిన వాళ్ళని ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని చెప్పేసి అంటున్నారు మంత్రులు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూసుకోవచ్చు, ఏదైతే లోయ ఉందో ఈ లోయ సుమారు 130 అడుగుల నుంచి 150 అడుగుల వరకు ఉండొచ్చు అనమాట. ఇప్పటికైనా చర్యలు తీసుకుంటారా లేదా అనేది వేచి చూడాల్సింది ఉంది.
ఇప్పుడు హైడ్రా కమిషన్ కొందరు సవాల్ విసిరేదే కన్నా ఇప్పుడు వందలాది ఎకరాలు భూ కబ్జాదారుల చేతిలో దాన్ని.